కాంగ్రెస్ పార్టీ నేతలపై సోషల్ మీడియాలో తప్పుడు ఫిర్యాదులు, పోస్టులు పెడుతున్నారని నేతలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీపై ఇంకా ఆ పార్టీ mangalagiri శాఖకు అధ్యక్షుడిగా ఉన్న తనపై mangalagiriకి చెందిన గోలి రామాంజనేయులు సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడుతున్నాడని కంతేటి జీవన్ సాగర్ గురువారం mangalagiri సీఐకు ఫిర్యాదు చేశారు.
రాష్ట్రంలో, దేశంలో, నగరాల్లో, పల్లెల్లో, గ్రామాల్లో ప్రతి ఒక్క చోట దళితులపై దాడులు చాలా దారుణంగా పెరిగిపోయాయి. ఈ క్రమంలో రాజధాని ప్రాంతమైన mangalagiri ప్రాంతంలో కూడా దళితులపై దాడులు అతి దారుణంగా అమానీయంగా జరుగుతున్నాయి. దళితులను వారిపై జరిగిన దాడులకు వాళ్ళు ఏదైతే పోలీసు వ్యవస్థ విచారణ చేపట్టి కేసులు కడితే వారిపై కూడా దళిత కుక్కలు వీళ్ళు మాదిగలకు పుట్టారు అని పై అధికారులని అవమానించే విధంగా ఎవరైతే అధికార దాహంతో పేటరేగిపోతున్న అగ్ర కుల వ్యవస్థకు సంబంధించిన వారు ఏదైతే ఫేస్బుక్ వేదికగా పోస్టులు పెట్టారో చూడండి ఎంత దారుణమో. ఏదైతే ఇది ఫేస్బుక్ వేదికగా పోస్టులు పెట్టి పై అధికారులు పోలీసు వారిని అమాన్యంగా మాట్లాడుతూ వీళ్ళు మనుషులకు పుట్టారా మాదిగలకు పుట్టారా అనే మాట్లాడుతున్నారా అంటే మాదిగలు అంటే అంత చిన్న చూప అంటే మాదిగలకి మనుషులు పుట్టకూడదు అంటే మాదిగలు కుక్కల కన్నా హీనమా, ఎంత దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నామని భావితరాలు భావించుకునే విధంగా విద్యా వ్యవస్థలో విద్యను అభ్యసించే విద్యార్థులు లేదంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో దళిత ఉద్యోగులు సహ ఉద్యోగులతో కూడా వీళ్ళు దళితులు, వీళ్ళు అంటరాని వాళ్ళు, వీరితో మనం చదువుకోకూడదు, వీరితో మనం ఉద్యోగాలు చేసుకోకూడదు అనే రీతిగా ఫేస్బుక్ వేదికగా గోలి రామాంజనేయులు అనే వ్యక్తి పోస్టు పెడతాం అనేది చాలా దారుణం. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారి మీద అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాము. ఏదైతే ఫేస్బుక్ వేదికగా దళితులపై అమాన్యమైన అనుచిత వ్యాఖ్యలు పోస్టులు పెడతాం వలన దళితుల మనోభావాలు దెబ్బతింటే మేము దీనికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతాం జరిగింది. ఈ కేసును సుమోటోగా తీసుకొని పోలీసు వారు వెనువెంటనే విచారణ జరిపించి ఆ గోలి రామాంజలి అనే వ్యక్తి మాదిగలను దూషించాడు, మాదిగలను అవమానపరిచాడు, మాదిగ యువత పుట్టుక గురించి దారుణంగా మాట్లాడాడు కనుక అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతారా, కేసు నీరు గారుస్తారా, కేసు అతని మీద అట్రాసిటీ కేసు పెడతారా, నీరు గారుస్తారా అనే విషయాన్ని మేము తెలుసుకుంటాము. ఈ కేసుని అట్రాసిటీ కేసు పెట్టకపోతే గనక జాతీయ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిషన్కి మేము వెళ్తామని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాము.
mangalagiri టౌన్లో గోలి రామాంజనేయులు అనే విన్యాసంగా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ రత్నాల చెరువు మాదిగల్ని అలాగే మాదిగ కులాన్ని పోలీసు వ్యవస్థని అవమానిస్తూ ఫేస్బుక్లో వాడికి ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చినట్టుగా వీడియోలు పెట్టాడు. దానికి మేము ఈరోజు పోలీస్ స్టేషన్, టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ వీరాస్వామి గారి సమక్షంలో కేసు, అట్రాసిటీ కేసు SC/STది నమోదు చేయమని అడిగాము. అలాగే వాళ్ళు పాజిటివ్గా పలికారు. మేము కేసు ఫైల్ చేయడానికి వచ్చాము. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.